మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళ హారతులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళ హారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులే. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులే. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళ హారతులు. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట. చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళ హారతులు. పతి నెడబాయని సతులుంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి నెడబాయని సతులుంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కనులు మూసిన ఆరని కుంకుమ హారతులే, ఆరని కుంకుమ హారతులే. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళ హారతులు. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళ హారతులు, ఇవ్వరే మంగళ హారతులు. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.